సిటీవీ న్యూస్ కి స్వాగతం. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ దుష్ప్రచారాలను తిప్పికొట్టాలని కోరుతూ హైదరాబాద్లోని శ్రీ తన్నీరు హరీష్ రావు కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రత్యక్ష ప్రసారంలో చేస్తున్న పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ని వరంగల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పరకాల నియోజకవర్గం గీసుకొండ మండలంలోని ఎస్ఎస్ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్క్రీన్ లో పార్టీ శ్రేణులతో కలిసి వీక్షిస్తున్న పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి, నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పరకాల, నర్సంపేట నియోజకవర్గాల బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కానీ ప్రభుత్వం బయట పెట్టిన దాన్ని బట్టి చూస్తే, ఆ రిపోర్ట్ చూస్తే అది నిజమైతే కమిషన్ ఒకవైపే చూసి ఒకవైపు మాత్రం పిలవకుండానే, రాష్ట్ర ప్రభుత్వం కోరకుండానే హడావిడిగా వచ్చి అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక రిపోర్టు, పార్లమెంట్ ఎన్నికల ముందు ఒక రిపోర్టు, బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం జరుపుకుంటే దాని ముందు ఇంకొక రిపోర్ట్ ఇస్తారు. అది బీజేపీ. ఇప్పుడు ఇక స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి, రేపు మాకు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయంటే ఇప్పుడు మేడిగడ్డ, సుందిళ్ళ, అన్నారం మీద కాళేశ్వరం కమిషన్ రిపోర్టును వాళ్ళు బయటపెట్టి రాజకీయ కుట్రలకు ఈ రోజు ఈ ప్రభుత్వం పాల్పడతా ఉంది. అంటే ఎంత దుర్మార్గంగా, దాని మీడియానే సాక్ష్యం. మీరే ఇక పిలుస్తున్నారు పిలుస్తున్నారు అని పిలవాల్సిన అవసరమే లేదు, నివేదిక పూర్తయింది, రేపో మాపో ఇస్తారని మీరే రాసింది కదా. ఆ తర్వాత మళ్ళీ ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ రేవంత్ రెడ్డి పోయి మరి ఏమైనా దండం పెట్టిండో ఏం చేసిండో కానీ రాత్రికి రాత్రే కమిషన్ గడువు పెంచింది. మళ్ళా రాత్రి.